ఈరోజు తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసేటువంటి బీసీ కలిసి ప్రోగర్పరం చేయడానికి ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కళింగ సంఘం ప్రజాప్రతినిధులు ప్రతినిధులు అలానే ఇరవై ఆరు కులాల ఆచరించడం కళింగ కమ్యూనిటీ తరఫునే కాకుండా ఇరవై ఆరు కులాలకు కూడా ప్రాంతం చేయటం ఎదుర్బీసీ కమిటీకి మన వాదం ఎప్పుడేంటంటే ఆ రోజు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన కొద్ది కారణంగా కొంచెం ధ్యానం కేవలం రాజకీయాలతో రాజకీయ ఆలోచన రాజకీయ నిరుద్యోగ ఇరవై ఆరు కులాలు కూడా జియోగ్రఫికల్ డివిజన్ అంటే ఈ రెండు మృతాల్లో ఉన్న కులాలు ఈ తెలంగాణలో విధికి లేని స్థానంలో వీలంతా తెలంగాణ వారు కాదు తెలంగాణ వారు కాదండి జియోగ్రఫికల్ డివిజన్ ప్రస్తావిస్తూ పైన ఆ రోజు ఏ కులాలు ఇరవై ఆరు కులాలను కూడా బీసీ కులాలు రద్దు చేయడం జరిగింది దాని పని అప్పుడు ఆ రోజు మొట్టమొదటిగా మేము ఆ రోజు నేను ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ఉమ్మడి క్యాపిటల్గా ఉన్నటువంటి తెలంగాణలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనం జరిగినప్పుడు కూడా ఆ రోజు కళింగ భవన్ ఇక్కడ ఉన్నటువంటి కళ్యాణ బాగుంది ఆ రోజు నేను బితేందర్ గారు అట్లనే మన రిటైర్డ్ ఐజీ ఉమాపతి గారు అలాగే రిటైర్డ్ జస్టిస్ ఇద్రావరి గారు కూడా ఆ రోజు మొట్టమొదటిగా దీన్ని బీసీ కమిషన్ దృష్టి తీసుకురావడం జరిగింది జియోగ్రఫికల్ డివిజన్ చేయడానికి లేదు ఈ కులాలు కూడా మేము పూర్వం బ్రిటిష్ ప్రభుత్వం నుంచి మెడ్రాస్ ప్రభుత్వం నుంచి కూడా ఎదుర్కొన్నాం ఖమ్మం జిల్లాలో కూడా మా కులాలు ఉంటాయి మాకు వాటి నేపథ్యం ఏంటి ఎందుకు వచ్చి అనేది చాలా స్పష్టంగా ఆలోచన చెప్పడం జరిగింది దాని పరిస్థానంగానే పన్నెండు కులాలు జియోగ్రఫికల్ డివిజన్ చేయడానికి లేదని చెప్పి అప్పుడే బీసీ కమిషన్ వెంటనే రెండు వేల పద్నాలుగు ఒక సంవత్సరంలో రెండో నెలలోనే ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చారు వాళ్ళు మార్చి నెలలో ఇచ్చారు వాటి అన్నింటినీ దయచేసుకొని ప్రభుత్వ జీవాందర్భాల్లో వీటన్నిటికీ కూడా బీసీ కమిషన్ ఏదైతే నివేదిక ఇచ్చిందో వాటి అనుసరిస్తూ అనుకరిస్తూనే ఈవన్ కూడా విడుదల చేస్తారు ఇది జియోగ్రఫికల్ చేయడానికి లేదు ఈ షుడ్ బి రియల్స్ చేయడం బట్ ఆ ప్రభుత్వం ఎవరైతే జియోగ్రఫికల్గా ఒక ప్రాంతీయ తత్వంతో ఏ పార్టీ అయితే అధికారంలోకి పెట్టిందో టీఆర్ఎస్ పార్టీ సంస్థ తర్వాత పర్యవసనాల్లో కులాలని బయపరికేషన్ చేసి కులాలు ఈ ప్రాంతీయ తత్వానికి అట్టగట్టి ఈ కులాలు మొత్తం తప్ప మా తెలంగాణ రోజు బీసీ వర్గాలతో తొలగించింది కానీ నేను ఈరోజు గారు గారిని ప్రశ్ని ఆ రోజు జియోగ్రఫికల్గా మీరు పార్టీని పెట్టి అంటే తెలంగాణ అనే ప్రాంతంలో మీరు పార్టీని పెట్టి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు అధికారంలో ఉంటుండగానే మీ పార్టీ మీరు బీఆర్ఎస్ చేశారు మరి మీ జియోగ్రఫికల్ ఇంత మా బ్యాలెన్స్ జియోగ్రఫికల్లో నుంచి మీరు ఎలా వెళ్ళారు ఈరోజు భారతదేశం మొత్తానికి మా పార్టీ ఉంది మేము ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాము ఆంధ్రప్రదేశ్ మా శాఖ ఉంది మా టిక్ జియోగ్రాఫికల్ బౌండరీతో ఏర్పడినటువంటి టీఆర్ఎస్ పార్టీ చంద్రశేఖర్ గారు బిఆర్ఎస్ను ఏర్పాటు చేసుకోవచ్చు బీఆర్ఎస్ దేశం మొత్తం దూరంగా ఉండొచ్చు అని కానీ భారతదేశంలోనే ఉంది ఉమ్మడి రాష్ట్రం యాభై సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రమే ఉంది ఉమ్మడి రాష్ట్రంలోనే కొంతమంది పొట్టబుట్టి కోసం హైదరాబాద్ వచ్చింది ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళందరూ ఉంటే మీరు ఇక్కడ వాళ్ళు కాదని చెప్పి అనే హక్కు చర్చకగా గమనించారు కేవలం రాజకీయ కక్షతో ఆయన ఆ రోజు తీసుకునేటువంటి నెమ్మది ఈరోజు శాపంగా మారి ఎంతోమంది పాపం తండ్రి బీసీ కొలుస్తుంది తల్లి బీసీ కానీ కొడుకు వయస్సు ఓసి లేదా కూతురు పోసి ఎంత దౌర్భాగ్యంగా ఎంత దుర్మార్గంగా ఆ రోజు చరుశాఖ ఆలోచిస్తుందంటే రెండు వేల పద్నాలుగు నాటికి ఎవరైనా ఇక్కడ ఇంజనీరింగ్ ప్రస్తున్న చూడాలంటే ఆ యువకులకి రెండు వేల పద్నాలుగు వరకు మేము బీసీ మీ ఘాట ఫీజు రియంబర్స్మెంట్ నేను స్కాలర్షిప్లు వచ్చాయి అదే రెండు వేల పదిహేను నాటికి మీరు బీసీలు కాదు కాబట్టి మీకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదని చెప్తే ఆ విద్యార్థుల తాలూకా పరిస్థితి ఉమ్మడి రాష్ట్రంలో ఉంటుందని అదే అదే నేను చెప్తున్నాను జియోగ్రఫికల్ అంటే ప్రాంతాలు భారీగా బీఆర్ఎస్ పుట్టింది ఒక ప్రాంతంలో పుట్టింది తెలంగాణ ప్రాంతంలో పుట్టినటువంటి పార్టీ ఆ పార్టీ ఒక ప్రాంతంలో పుట్టి మీరు ఈ ప్రాంతం వాళ్ళు కాదని చెప్పి మా బీసీలు ఇరవై ఆరు కులాలను తొలగించారు అదే కేసీఆర్కి నేను ఇప్పుడు ప్రశ్నిస్తా ఉన్నాను కేటీఆర్కి కానీ కేసీఆర్కి కానీ మీరు ఈరోజు బీఆర్ఎస్గా ఎలా మార్చారు నువ్వెలా భారతదేశంలో అని చెప్పి మాట్లాడతావు నువ్వెలా ఆంధ్రప్రదేశ్లో వచ్చి నువ్వు శాఖను ఏర్పాటు చేస్తావు అంటే నీవు రాజకీయ పార్టీని విస్తరించడానికి నీకు జియోగ్రఫికల్ మా పరిధిలో నీకు వర్తించవు మాకు మాత్రం వర్తిస్తాం మేము బతకడానికి ఎవరో వచ్చినటువంటి వాళ్ళు కూలి పని కోసం ఉపాధి కోసం ఉపాధి అవకాశాల కోసం తెలంగాణకు వచ్చి హైదరాబాద్లో మేము స్థిరపడితే మాకు నువ్వు మా మా నువ్వు జియోగ్రఫికల్ అంటే ప్రాంతీయంగా ఇక్కడ మీరు లేరని చెప్పి నువ్వేమో మాట్లాడి తొలగించాడు అదే నేను చెప్తాను ఇది కేవలం ఆ రోజు చంద్రశేఖర్ గారు టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఈ ప్రజలకు చేసినటువంటి ద్రోహం ఇరవై ఆరు రాజకీయాల్లో భాగంగానే అది చేశాను ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని ఎందుకు డిమాండ్ అంటే వాళ్ళు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టారు మేము అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లో బీసీలో కలుపుతామని ఇప్పటికొచ్చి రెండు సంవత్సరాలు కావాల్సిన ఉంది బీసీలో కలపలా కానీ ఒకటి నేను అభినందిస్తా ఉన్నాను అట్లీస్ట్ బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీ కమిషన్ ముందు ఇరవై ఆరు కులాలతో కూడా మీరు తాలూకా వివరాలు సేకరించండి వాళ్ళు తాలూకా సమగ్రమైన నివేదిక పడిందని ప్రభుత్వం కోరడం నేను చాలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అభినందిస్తూనే కానీ మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకో ఇవన్నీ కూడా మేము చర్చలు జరపడం కాదు మేము బీసీ కమిషన్కి నివేదికలు ఇచ్చాం అసలు మా ఆరిజన్ ఏమిటి మేము ఎక్కడి నుంచి కూర్చాం మేము ఎలా కూర్చాం ఏ జిల్లాలో ఉన్నాం ఏ రాష్ట్రాల్లో ఉన్నాం ఇది కళింగ దేశంలో ఉన్నటువంటి కులాలు ఇవన్నీ ఈ ఇరవై ఆరు కులాలు కలింగ దేశంలో ఉన్నటువంటి కళింగ దేశం అంటే ఎక్కడి నుంచి మహానది దగ్గర నుంచి గోదావరి నది పరివాహక మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కళింగ దేశం ఆ రోజు అశోకుడు యుద్ధం చేస్తే ఈ దేశం దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ సరెండర్ అయిపోయినా అశోకర్తో యుద్ధం చేసింది కలింగ ఆ రోజు మేము ఎన్నో వేలాది మందిని మేము కోల్పోయాం ఆ రోజు మాకు తినడానికి తిండి లేదు మాకు వ్యవసాయం ఆధారితంగా మేము ఉండేవాళ్ళం కానీ మేము పండించుకోవాలంటే మ్యాన్ పవర్ లేదు ఆ రోజు దానితో ప్రూవ్ చేశాం బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే మేము క్రిమినల్ క్రైమ్స్గా ఉన్నాం ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు మెడ్రాస్ ప్రవర్సీలో నైన్టీన్ ఫిఫ్టీలోనే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ వన్ చేసిన తర్వాత క్రిమినల్ క్రైమ్స్ అంటే మమ్మల్ని అృశ్యత అంటే అంటరాని వారిగా మమ్మల్ని గుర్తించేవాళ్ళు ఆ అంటరాని తరం నుంచి ఉన్నటువంటి కులాల దగ్గర నుంచి క్రిమినల్ ట్రైమ్స్ ఉన్నటువంటి జాబితా నుంచి మేము డీనోటిఫై చేయించాం డీనోటిఫై జరిగిన తర్వాత మళ్ళీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చాక పార్లమెంటరీ డెమోక్రసీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో కల్కే కలేల్కర్ నాయకత్వాన్ని ఉన్నటువంటి కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత భారతదేశంలో రిజర్వేషన్స్ని మాడిఫై చేశారు షెడ్యూల్డ్ క్యాస్ట్ షెడ్యూల్డ్ ట్రైబ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఓబీసీస్ అని వాళ్ళని డిగినేట్ చేస్తూ ఆ రోజు ఆర్బైట్ చేశారు ఆ రోజు ఉన్నటువంటి డీనోటిఫైడ్ జాబితాలో ఉన్నటువంటి నూట యాభై ఆరు కులాల్లో యాభై ఆరు కులాలను బీసీలో వచ్చారు మిగిలిన కులాలన్నీ ఎస్సీ ఎస్టీలో కలిపారు ఆ యాభై ఆరు కులాలను కూడా బీసీఏలో పెట్టారు బీసీఏలో పెడుతూ కాన్స్టిట్యూషన్గా ఆ రోజు అమెండ్మెంట్లో ఒక చక్కనైనటువంటి రక్షణ ఇచ్చారు బీసీఏలో ఏదైనా కులాలు కలపాలి అంటే కొత్తగా చేర్చాలి అంటే వాళ్ళు గతంలో డీనోటిఫైడ్ జాబితాలో వండి తీరాలని కూడా చాలా స్పష్టంగా ఇచ్చారు జగన్ ఆ రోజు చేసినటువంటి చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ ప్రభుత్వం నేను ప్రశ్నిస్తా ఉన్నా చంద్రశేఖరరావు అసలు కాన్స్టిట్యూషనల్ ఉల్లంఘన చేసిన ఒక రాజ్యాంగం ప్రకారం ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ఒక రాజ్యాంగం ఉల్లంఘన చేసే అధికారం ఎవరు ఇచ్చారు ప్రభుత్వానికి ఆర్టికల్ త్రీ సెవెంటీ డి ఉంది ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి మనం భౌగోళికంగా విడిపోయాం కానీ కులాల పరంగా మనం విడిపోవడం భౌగోళికంగా విడిపోయాం భౌగోళికంగా విడిపోయినా సరే త్రీ సెవెంటీ డి ఆర్టికల్ ప్రకారం పది సంవత్సరాల పాటు హైదరాబాదు ఉమ్మడికి రామ్మడికి ఆర్టికల్ ఆ రోజు కూడా దోనల విధానం ఉంది ధ్వనల విధానంలో అపాయింట్మెంట్స్ ఉన్నాయి ఎలాగే ఏ రకంగా బీసీల రిజర్వేషన్ తొలగిస్తారు నువ్వు కాన్స్టిట్యూషన్ చేయాలని కాన్స్టిట్యూషన్ సెక్యూరిటీని తొలగించే అధికారాన్ని కవర్ ఇచ్చారు నువ్వు కూడా అదే రాజ్యాంగ ప్రకారం ఏర్పడిన మీద మీ మా మా స్టాండ్స్ ఈ వెరీ క్లియర్ మేము ఆ రోజు కూడా కేసీఆర్ గారు ఏ రోజైతే ఇరవై ఆరు కులానికి ఇక్కడ తొలగించారు మేము ఫైట్ చేసింది ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ పార్టీ పరంగా కూడా మేము ఈ ప్రభుత్వానికి ఇరవై ఆరు కులాలని కూడా మీరు చేర్చాలి అని మేము డిమాండ్ చేసాం మేము రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ మేము కలిసి పోటీ చేసినప్పుడు కూడా మా మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇరవై ఆరు కులాలని మళ్ళీ బీసీ కులాలుగా చేరుస్తామని ఆ రోజు మేము ఇచ్చాం బట్ అన్ఫార్చునేట్ థింగ్ తెలుగుదేశం ఇక్కడ పార్టీ అధికారంలోకి రాలేదు మేము వచ్చి ఉంటే మా ఇరవై ఆరు కులాలు ఉత్తరాంధ్ర అంటేనే తెలుగుదేశం పార్టీకి పెట్టని కోట ఉత్తరాంధ్రలో ఇరవై ఆరు కులాలు కూడా తెలుగుదేశం పార్టీని ఎప్పుడు కూడా లైఫ్ ఇచ్చి బ్రతికించినటువంటి కులాలు ఇవి కాబట్టి ఈ కులాలను మర్చిపోయే ప్రసక్తి కానీ ఈ కులాలను విస్మరించే ఆలోచన కానీ తెలుగుదేశం పార్టీ ఏనాడు లేదు ఎప్పుడు రాదు ఎప్పుడు ఉండదు కాబట్టి ఈరోజు కూడా నేను ప్రయత్నం చేస్తున్నాం తప్పనిసరిగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లేదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు ఆయన ఆ రోజు కూడా ఆయన అనేక మా ప్రచార సభలో కూడా చెప్పారు ఇరవై ఆరు కులాల కోసం కూడా ఆయన కూడా మాట్లాడారు కాబట్టి బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం కానీ ఇరవై ఆరు కులాలని బీసీలో చేర్చాలి తెలంగాణలో ప్రాంతంలో ఉన్నటువంటి కులాలన్నీ చేర్చాలి అనేటటువంటి మా నమీవులు ఎటువంటి మార్పు లేదు తప్పనిసరిగా మేము అవసరం అనుకుంటే అక్కడ ఉన్న ప్రభుత్వం నుంచి కూడా ఒక రిక్వెస్ట్ని ఇక్కడ ఉన్నటువంటి కా కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వానికి తప్పనిసరిగా పంపించి ఏర్పాటు చేస్తాం అందరికీ నమస్కారం రెండు వేల పద్నాలుగులో అప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అయితే అడ్డగౌలుగా విచక్షణ రహితంగా నెంబర్ త్రీ జీవో అన్నది ఈ ఇరవై ఆరు కులాల తాలూకా అందరి భవిష్యత్తుని కాలరాసే కక్ష పూరితమైనటువంటి జీవో ఆ తప్పిదాన్ని తెప్పించుకోవడానికి తర్వాత మళ్ళీ జీవో నెంబర్ పదహారు ఇచ్చినప్పటికి కూడా ఆ పదహారు జీవోలు కూడా ఇంప్లిమెంట్ చేయకుండా మసలిగా నేను కారుస్తూ ఈ ఆ ఇరవై ఆరు జిల్లాలు యొక్క పిల్లల భవిష్యత్తుని మధోగతి పాలు చేసే దుష్ట ప్రభుత్వం దుష్ట ప్రభుత్వాన్ని అంటాం సందర్భంగా ఇప్పటికైనా జరిగిన ఆ తక్కువదాన్ని కట్టుపించుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఈ తక్కువదాన్ని కంపల్సరిగా వాళ్ళ నుంచి కూడా సహకరించి ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకున్న ఈ ఏదైతే బ్యాన్ ఫేస్టులో ఇస్తూ ఈ కమిషన్ వేసి ఇరవై ఆరు కులాలను కూడా చేర్చడానికి ప్రస్తుతం చేస్తున్న ప్రభుత్వ ప్రయత్నాన్ని ఎబరిందిస్తూ ఇది సింపుల్గా కొత్తగా ఏదైనా కులాలను చేర్చాలి అంటేనే వాటికి వివరణ ఇవ్వడానికి ఆ కులాల తాలూకా స్థితిగతులు కూడా పూర్వం నుంచి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది కానీ ఇవి స్వాతంత్రం రాకముందు నుంచి ఉన్నటువంటి కులాలు ఇవన్నీ కూడా ఆ బీసీసీలో ఉన్నాయి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ కూడా మన రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన రిజర్వేషన్ లేదు కాబట్టి వీటిని మళ్ళీ ఒక పెమ్మకోటితో తీసేసిన ఈ కులాలని మళ్ళీ చేర్చుకోవడానికి ఇంత ప్రక్రియ అయితే చేయవలసిన అవసరం లేదని నేను అర్థం కాబట్టి తక్షణమే ఈ కులాలను ఎలా అయితే ఒక పెన్నపోటుతో ఆ జీవోని రద్దుపరిచి అది తీసుకొచ్చి ఈ కులాలను తీసేశారో అలాగే ఒక సంతకంతో ఇప్పుడున్న ప్రభుత్వం విశాలమైన దృక్పథంతో అంటే ఒక హ్యూమనిటీ గ్రౌండ్స్లో అదే రకమైన చర్యతో తక్షణమే ఈ ఇరవై ఆరు కులాలను కూడా బీసీలో చేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇరవై ఆరు కులాల తాలూకా భవిష్యత్తుని కాపాడాలని మూడు కోరుతుంది ప్రస్తుతం ఇక్కడైతే మాత్రం ఏదైతే గతంతకాలంగా వీళ్ళకి అన్యాయం జరుగుతుందో ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించి ఇప్పటికైనా ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్తున్నారు దశాంతకాలంలో అప్పుడు ఉండేటటువంటి రాజకీయ పార్టీ కేవలం స్వలాభం కోసం ఈ నిర్ణయాలు తీసుకున్నా కూడా చెప్తున్నారు అంటే అనంతకాలంలో అందరినీ కూడా ఇప్పటికే దాఖలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వం వీళ్ళకి అనుగుణంగా తీర్పునివ్వాలని మాత్రం వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూటం ప్రభుత్వం అయితే ఎప్పుడు కూడా ఇరవై ఆరు కులాలకు సంబంధించి పద్ధతిగా నిలుస్తుంది అవసరం మీద వీళ్ళతో చర్చలు కూడా జరుగుతామని చెప్పి అయితే తెలియజేస్తుంది